ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరాకు పదిహేను వేల రూపాయల రైతుబంధు ఇస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని మహబూబ్నగర్ బీఆర్ఎస్ నాయకులు రాజేశ్వర్ గౌడ్ డిమాండ్ చేశారు. టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన ధర్నాలో ఆయన మాట్లాడారు. ఎన్నికల మేనిఫెస్టోలో పదిహేను వేల రైతుబంధు ఇస్తానన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తాననడం రైతులను మోసం చేయడమన్నారు. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని కేవలం యాభై శాతం మాత్రమే చేయడం జరిగిందన్నారు. పదిహేను వేలు ఇస్తానన్న రైతు బంధు తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరాకు పదిహేను వేలు ఇస్తారు రైతు బంధు అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. నిన్న వాళ్ళు ఏదైతే క్యాబినెట్ మీటింగ్లో పన్నెండు వేలు ఇస్తామని చెప్పి మాట తప్పడం జరిగింది. ఈ మాట తప్పిన ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. రైతులకు రుణమాఫీ రెండు లక్షల రుణమా రుణమాఫీ అని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసాని పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఇన్ని రోజుల నుంచి సబ్ కమిటీ సబ్ కమిటీ అని చెప్పి, లేకుంటే క్యాబినెట్ అని చెప్పడం కానీ, అసెంబ్లీలో ఓ మాట, మంత్రుల్లో ఓ మాట, ప్రతి ఒక్కరు ఒక్కొక్క మాట రకరకాలుగా మాట మాట్లాడి రైతులకు మోసం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ మన డిప్యూటీ సీఎం గారు మొన్న మాట్లాడుతూ ఏమన్నాడు, సంక్రాంతికి రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. రుణమాఫీ కంప్లీట్ అయిందని వాళ్ళే అంటారు. ముఖ్యమంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటాడు, ఇంకా కొంత కొంత మిగిలి ఉన్నాయి తర్వాత వేస్తామని అంటారు. అంటే రకరకాల మాటలతోటి మభ్యపెడుతున్నారు. ఇలా రేవంత్ రెడ్డి తక్షణమే ఖచ్చితంగా పదిహేను వేల నాటు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయి. ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కేటీఆర్ గారి సూచన మేరకు అన్ని అన్ని మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా ఇవ్వాలి. భరోసా మనకేది బోనస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. రైతుల వడ్లు సగం సగమే ప్రైవేటు వాళ్ళే, గవర్నమెంట్ కొనకపోతే ప్రైవేటు వాళ్ళే ఫిఫ్టీ పర్సెంట్ అన్ని సగం సగం కుదింపు చేసి సగానికే పరిమితమైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తక్షణం బేషరతుగా రైతులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు మహబూబ్నగర్లో తెలంగాణ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మా బీఆర్ఎస్ నాయకులు రాజేశ్వర గౌడ్ గారు, అదేవిధంగా ఆంజనేయులు గారు, లక్ష్మయ్య గారు, జములయ్య గారు, అదేవిధంగా కేసీ నరసింహ గారు, మా పెద్దలు బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెనెక్కి అమలు కాని హామీలు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఈరోజు వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పేసి ఈరోజు రైతుల పక్షాన ఈరోజు కక్ష చేస్తూ ఉన్నారు రైతు ప్రభుత్వం. కావున ఒకటే ఒకటే మేము తెలియజేస్తున్నాము, పదిహేను వేల రూపాయలు అయితే రైతు భరోసా ఇస్తున్నారు, ఈరోజు పన్నెండు వేల రూపాయలు అని చెప్పేసారు. రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, రైతులు బుద్ధి చెప్తారు. ఇప్పుడైనా స్పందించి కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేను పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాం.